ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి సంస్కారమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టిదివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహులు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివ సముద్రధారైన గంగా గర్భమున జనించలేదా? మరి ఈయనదే కులమా? మాతో చెప్పింతువేమయ్యా? మా వంశం మూల పురుషుని వశిష్ఠుడు దేవవేసి ఊర్వశి పుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి శక్తిని, ఆ శక్తి చండానంద పరాశరుని, ఆ పరాశరుని పల్లెపడిచేన మత్తగందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విధరణ అంబికతో మా తండ్రిని, మా పిల్ల పితామహి అంబాలికతో మా పిల్ల తండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ మీచే కీర్తింపబడుతున్నారు. ఆ ఈ విధుల దేవుని కనలేదా? సందర్భావసరం బట్టి క్షేత్రపీఠ ప్రాధాన్యతతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదం ఎందులకు? చేసిన ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన అశేష జన వాహినికి నందమూరి తారక రాముని నమస్సుమాంజలుడా. ఎందరో మహానుభావులు, ఎందరెందరో మహానుభావులు సంపాదించుకున్న తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మొదలంతగా కుల, మత, వర్గ, వర్ణ విశేషమైన ఆదరణ చూపించిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా ఈ వర్ధంతి రోజున మీరందరూ రావటం.
అదే క్రమంలో రెండు సార్లు రాజ్యసభ ఇచ్చిన తెలుగుదేశం పార్టీలో ఏకైక నాయకురాలు రేణుకా చౌదరి. దేశంలో ఎవరికి రెండోసారి అవకాశం లేదు, ఒక తనకే ఇచ్చింది ఎన్టీ రామారావు గారు. ఎందుకు ఇచ్చారంటే ఆవిడకి ఆ ప్రత్యేకత ఉంది, ఆ లాబింగ్ అట్లా చేసింది, పార్టీని అట్లా నడిపింది, ఆ విధంగా చేసినటువంటి ఆవిడ. అదేవిధంగా వాటికి ఇంకొక విషయం, ఈనాడు ఇక్కడ రావటమే కాదు, ఆ గారి మనసు మనసు అంతా NTR గారి మీద ఉన్నది. ఆ అభిమానంతో వచ్చింది, ఆ అభిమానంతో వచ్చింది కాబట్టి NTR శత జయంతి ఉత్సవాల్లో సందర్భంగా మేము కొంతమంది ప్రముఖులకి సన్మానం చేస్తున్నాం. మాకు ఈనాడు ఈ అవకాశం ఇచ్చినటువంటి రేణుకా చౌదరి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వారు చేసే కార్య